నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం లైబ్రరీలో ఉన్నాము. ఇది ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో మనం ఇక్కడ లైబ్రరీ గ్రంథాలయం దగ్గర ఉన్నాం. తెలంగాణ ప్రజలకి ఫస్ట్ మొదట వాళ్ళలో చైతన్యం కల్పించింది ఈ గ్రంథాలయ ఉద్యమం. ప్రజల్లో విజ్ఞానము చైతన్యం కల్పించడం కోసం ఈ గ్రంథాలయ ఉద్యమం అనేది అప్పుడు తీసుకొచ్చారు. కొమర్రాజు లక్ష్మణరావు గారు అనే ఒక వ్యక్తి శక్తి. ఎందుకంటే సెల్ ఫోన్ వాళ్ళ చేతిలో ఉంటుంది, అదే విజ్ఞాన గని, గూగుల్ విజ్ఞాన గని అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇది వాస్తవం, కాదంటలేదు. కానీ గ్రంథాలయాలు కూడా చాలా ముఖ్యమైనవి. కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, ప్రభుత్వ పరీక్షలకి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళకి చాలా చిన్న గృహం ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఎంతోమంది ఉండొచ్చు, వాళ్ళు చదువుకోవడానికి అనువుగా ఉండదు. ఇది ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇటువంటి రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఎక్కడైనా ఒక లైబ్రరీ మంచిగా ఉన్నట్లయితే, కొంచెం పెద్దగా అనుకూలంగా ఉన్నట్లయితే వాళ్ళు చాలా బాగుంటుంది చదువుకోవటానికి. కల్లూరు లైబ్రరీ దీనావస్థ చూసినట్లయితే ఇక్కడ కూర్చోవటానికి టెన్ సీట్స్ కూడా లేవు. చాలా ఈ హాల్ చాలా చిన్నగా ఉంది, మొత్తం శిథిలావస్థలో ఉంది, మొత్తం కూలిపోయే ప్ర- ప్రమాదం ఉంది. బుక్స్ కూడా చాలా ఓల్డ్ ఉన్నాయి, కాంపిటేటివ్ బుక్స్ ఏం లేవు నాకు తెలిసి. ఇక్కడ morning eight to evening five ఉంటుందట. ఇక్కడ పిల్లలు చదువుకోవటానికి వస్తారంటున్నారు ఆడపిల్లలు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మూత్రానికి కానీ దేనికన్నా యూరినల్స్ కానీ దేనికైనా వాళ్ళు పోవాలంటే ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉండాలి, అట్లా బిగపట్టుకొని ఉండాలి. రెవెన్యూ డివిజన్ కేంద్రమైన కల్లూరులోని లైబ్రరీ దీనావస్థపై సమగ్ర కథనం మీ Rasko samba ఛానల్లో అతి త్వరలో.
Like, comment, and subscribe.